హాయ్ అండి, మీరందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనం garlic chicken fry చేసుకుందామండి. కోసం నేను 250 గ్రామ్స్ చికెన్ తీసి హాఫ్ అన్ అవర్ ఉప్పు నీటిలో నానబెట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను. పసుపు తీసుకుంటున్నాను, half tablespoon salt, tablespoon chilli powder, half tablespoon garam masala, 1 tablespoon oil, 1.5 tablespoon ginger garlic paste mix చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటున్నాను. ప్యాన్ హీట్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 3 యాలకులు, 3 లవంగాలు, 1 ఇంచు పట్ట, 5 నుంచి 6 ఎండుమిరపకాయలు తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. వీటన్నిటిని నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా ఫ్రై చేసుకుంటున్నాను. బాగా ఫ్రై అయ్యాక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. మిక్సీ జార్లో తీసేసుకొని దీన్ని నేను మెత్తగా పౌడర్ చేసుకుంటున్నాను. మిక్సీ పట్టేసుకుంటున్నాను. చక్కగా మిక్సీ పట్టేసుకున్న వాటిల్లో ఒక 20 వెల్లుల్లిపాయలు వేసేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుంటున్నాను. మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్ వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. మంచిగా ఇలా చికెన్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. 3 మినిట్స్ ఇలా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అవుతున్నప్పుడు కర్రీ లీవ్స్ వేసుకుంటున్నానండి. నేనేం వాటర్ వేయలేదండి, ఆయిల్తోనే ఫ్రై చేస్తున్నాను. ముక్కలు ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదండి, పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లిపాయది మొత్తం పౌడర్ వేసేస్తున్నాను. వేసుకొని ఒక 5 to 10 minutes fry చేసుకోవాలి. ఒకసారి ఉప్పు కారం అవన్నీ చెక్ చేసుకోండి. నేను చెక్ చేశాను, నాకు సరిపోయిందండి ఉప్పు కారం రెండు. మీరు ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోండి. లాస్ట్లో కొంచెం పుదీనా వేసేసుకుంటున్నాను. పుదీనా వేసేసుకొని ఫ్రై చేసుకొని దించేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.